Hello everyone, welcome back to our channel. బెండకాయ కర్రీ ఒకసారి ఇలా చేసుకోండి మసాలా వేసి. ఎప్పుడు ఫ్రై పులుసు కాకుండా ఇలా చేస్తే అందరూ ఇష్టంగా తింటారు. రైస్ రోటీలోకి కూడా సూపర్గా ఉంటుంది. ఇది తయారు చేసుకోవడానికి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. బెండకాయల్ని రెండు అంగుళాల ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం పులుసుకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడే ఉడికిపోతుంది బెండకాయ అనేది. మనం గ్రేవీలో వేసాక ఎక్కువగా ఉడకనవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర ఆవాలు వేసుకొని, నూనె ఎక్కువగా కూడా పట్టదండి. జీలకర్ర ఫ్రై అయిపోయాక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోండి. నాలుగు మీడియం సైజ్ టమాటాలని ఇలా పేస్ట్ చేసి వేసుకోండి. టమాటో అనేది మంచిగా ఉడికి ఆయిల్ అనేది సైడ్లకు వదులుతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, టమాటా మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోవాలి, అప్పుడే పచ్చివాసన రాకుండా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోకి మీకు టేస్ట్కి తగినట్లుగా కారం వేసుకోండి. టమాటో కదా, కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి మీకు రుచికి తగినట్లు. వన్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసుకున్నాక మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు మసాలాలన్నీ ఒకసారి కలుపుకోండి. ఇలా ఆయిల్ సైడ్కి వదులుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఈ మసాలా గ్రేవీలోకి యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఒక స్మాల్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకో. హండ్రెడ్ ఎంఎల్ వాటర్, ఎక్కువగా వేసుకోవద్దు వాటర్, కొంచెమే వాటర్ వేసుకోండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ కాకుండా ఇలా సూప్ లాగా ఉండాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. నేనైతే గ్రేవీ లాగా చేస్తున్నాను కాబట్టి కొన్నే వాటర్ యాడ్ చేశాను. ఇలా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు కొంచెం కసూరి మేతి క్రష్ చేసి వేసుకోండి. చివరగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి సన్నగా కట్ చేసుకొని. అంతా ఒకసారి కలుపుకొని సాల్ట్ మసాలా అన్నీ చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ యమ్మీ బెండకాయ మసాలా కర్రీ తయారైపోయినట్లే. ఇదైతే ట్రై చేసి చూడండి, డెఫినెట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్ రోటీ దేనిలోకైనా తినొచ్చు. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.